హాయ్ అండి, welcome back to my channel. నేను ఈరోజు చేయించబోతున్న రెసిపీ ఏంటంటే పూరి అండి. నిజంగా చాలా బాగుంటుంది. కొద్దిమందికి పూరి చేసే విధానంలో కొన్ని మిస్టేక్ చేసి గట్టిగా వస్తూ ఉంటాయండి. అలా కాకోకుండా నేను సాఫ్ట్గా మెత్తగా oneday అయినా పూరి softness తగ్గకోకుండా ఎలా చేయాలో చేయిస్తాను, రండి చూసేద్దాం. ఫస్ట్ నేను ఒక బౌల్లో గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఇది మనము సూపర్ మార్కెట్లో కిరాణా షాప్లో పూరి పిండి అంటే ఇస్తారండి. మెయిన్ ఇది గుర్తు పెట్టుకోనండి. మనం ఏ ఏ గోధుమ పిండితో మనము ఆశీర్వాద్ కానీ ఇంకొక దాంతో చేస్తే పూరీలు సరిగ్గా రావు. మనం కిరాణా షాప్లో పూరి పిండి అంటే ఖచ్చితంగా దొరుకుతుంది. ఇలాగా నేను తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా కలుపుకుంటున్నానండి. ఇలా కలుపుకోవాలి బాగా. ఈ వేళ్ళతో ఇలా పిండినంత సుతారంగా చూసుకుంటూ కలుపుకోవాలి. అంతా వాటర్ వేయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకొని ఇలా ముద్దలాగా చేసుకోనండి. చూడండి, ఇలాగా ఇలా కలుపుకొని ఒక ఫైవ్ సెకండ్స్ అంతే పక్కన పెట్టండి. నేను ఇలాగా జస్ట్ ఫైవ్ చేసి చూపిస్తున్నాను మీ ముందర ఎలా చేసుకోవాలి అని. ఇలా చూడండి, నేను తిక్కున్న విధానంలోనే చేసుకోనండి. ఇంకొకటి ఫ్రెండ్స్ గుర్తు పెట్టుకోనండి, చాలామంది ఉంట తక్కువగా తీసి వెడల్పుగా తిక్కేస్తారండి. మెయిన్ పొరపాటు అదే, పూరి సాఫ్ట్గా రాకపోవడానికి కారణం అదండి. చూడండి, నా పూరి నేను ఉండ ఎంత తీసానో అంత వెడల్పులోనే తిక్కాను. ఎంత ఎంత పొంగి పొంగాయో చూడండి. ఇంకొక పూరి కానీ అలాగే పొంగుతుంది. నేను చేసే ఆల్మోస్ట్ దాదాపు ఇప్పుడు హాఫ్ కేజీ పిండి మీ ముందర తడిపి పెట్టానండి. ఆల్మోస్ట్ అన్నీ ఇలాగే పొంగాయినవి. ఎందుకంటే చాలామంది చేసే మిస్టేక్సే ఇదే అండి. ఉంట తక్కువ తీస్తారు, వెడల్పుగా పూరి ఒత్తేస్తారు. రావండి, అలా చేయకండి. ఇలాగ తగినంత సైజులో తీసుకొనండి, కరెక్ట్ కొలతలోనే వెడల్పుగా తిక్కుకొనండి. నిజంగా పూ పూరి చాలా సాఫ్ట్గా ఉంటుందండి. నాకు టుమారో అయినా ఇదే క్వాంటిటీలోనే ఇలాగే మెత్తగానే ఉంటాయి. నిజంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. పూరి లేక పూరి కాంబినేషన్ అంటే ఏది ఏ కూర అయితే బాగుండదు. చట్నీ అయినా నాన్ వెజ్ అయినా పప్పు అయినా ఏదైనా బాగుంటుంది. ఇంకా నాన్ వెజ్ చెప్పాల్సిన అవసరం లేదు కదా ఫ్రెండ్స్. నిజంగా ట్రై చేయండి. చిన్న చిన్న మిస్టేక్స్ తీసేసుకుంటే మన ఇంట్లోనే soft soft పూరీలు రెడీ అవుతాయండి. నచ్చిందా? ట్రై చేస్తారా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.